Hi guys, welcome to our channel. ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. సోనియా ఉన్నప్పుడు అమ్మాయిలందరూ కూడా నిఖిల్తో మాట్లాడేవారే కాదు. ఇక ఇందులో భాగంగా సోనియా ఎప్పుడైతే ఎలిమినేట్ అయ్యిందో అప్పటి నుండి కూడా నిఖిల్తో కొంచెం ఫ్రెండ్షిప్ చేయడానికి చూస్తున్నారు. ఇక ఇందులో భాగంగా ప్రేరణ నిఖిల్ దగ్గరికి వచ్చి లైవ్లో ఇలా మాట్లాడింది. నిఖిల్, నీ విషయంలో నేను చాలా తప్పు చేశాను, నీ విషయంలో నేను చాలా తప్పుగా జడ్జ్ చేశాను, నువ్వేంటా అనేది రోజు రోజుకు నీతో ట్రావెల్ చేస్తుంటే తెలుస్తుంది. I'm sorry, నేను ఒకానొక టైంలో సోనియా వల్ల నిఖిల్ ఆట పోయిందని, సోనియా ఏం చెప్తే నిఖిల్ అది చేస్తాడని కూడా అన్నాను. I'm really so sorry, నువ్వేంటనేది నాకు తెలియలేదు నిఖిల్ అంటూ చెప్పుకొచ్చింది. అయితే నిఖిల్ దానికి బదులుగా సమాధానం ఇస్తూ, ప్రేరణ ఏదో జరిగిపోయింది, అయిపోయింది, నాకు చిన్నప్పటి నుంచి ఇదే అలవాటు, ఎవరైనా ఉంటే వాళ్ళతో హ్యాపీగా గడపాలి, ఇక్కడికి వచ్చేనా ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఎప్పుడు స్వార్థం అనిపించలేదు, ఎవరైతే ముందుగా అడుగు పెట్టారో వాళ్ళందరూ కూడా హౌస్లో ఉండాలని అనుకున్నాను. ఇప్పుడు మళ్ళీ బిగ్ బాస్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని తీసుకొస్తున్నాడు, వాళ్ళు ఎలాగుంటారో ఏంటో అంటూ ప్రేరణకి చెప్తున్నాడు. అయితే ప్రేరణ అంటుంది, నిఖిల్ అవును మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అడుగు పెడుతున్నారు కదా, మరి వాళ్ళల్లో టఫ్ కంటెస్టెంట్స్ ఉంటారు, మరి నీకు పోటీ ఇస్తారు కదా, నువ్వు ఈ సీజన్ విన్నర్ అవుతావని నీకేమన్నా అనిపిస్తుందా అంటే, ప్రేరణ నీకు విషయం చెప్పనా, ఆశయం అనేది ఉంటే అది ఎంత దూరమన్నా తీసుకెళ్తుంది, ఎంతటి విజయాన్నన్నా అందిస్తుంది. నేను ఒకటే అనుకున్నాను, నా కష్టాన్ని నేను నమ్ముకుంటాను, అలాగే ఇప్పుడు వరకు ఇండస్ట్రీ వరకు వచ్చాను, ఇక బిగ్ బాస్ హౌస్లో కూడా ఉన్నారు. నా ఆడియన్స్కి నా నుంచి ఏం కావాలో నాకు తెలుసు, నేను అదే ఇస్తారు, వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు, నన్ను గెలిపిస్తారు. అలాగే హౌస్లో ఎంతటి మగాడైనా సరే వైల్డ్ కార్డ్ ఎంట్రీ పెడితే నన్ను కొట్టే మగాడు కూడా ఉండకుండా చేస్తాను అంటూ నిఖిల్ చాలా పెద్ద పెద్ద మాటలైతే మాట్లాడాడు లైవ్లో. ఇక ప్రేరణ కూడా దానికి బదులిస్తూ, అవును నిఖిల్, నీ గేమ్ బాగుంటుంది, నువ్వు ఆలోచించే విధానం బాగుంటుంది, ఇంకేంటి హౌస్లో ఎంతటి మగాడు వచ్చినా సరే నిఖిల్ కొట్టే మగాడు ఎవడు లేడంటూ ప్రేరణ మెచ్చుకుంటుంది నిఖిల్ని. మరి మొత్తంగా ప్రేరణ నిఖిల్ అన్న మాటలపై మీరేమంటారనేది కామెంట్ చేయండి. మరి నిజంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీలో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అయితే అడుగు పెడుతున్నారు. మరి ఎంతమంది అడుగు పెట్టినా నిఖిల్ని తలదన్నే వాళ్ళు ఎవరైనా హౌస్లో ఉంటారా లేదా అనేది కూడా చూడాలి. మరి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.